నమస్తే, welcome to plus T V Telangana. Telangana రాష్ట్రంలో Siddipet అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఇక Siddipeta లో ఎవరు వచ్చినా ఏదో ఒక అంటే సిపిగా ఎవరు వచ్చినా ఏదో ఒక రాజకీయ నేతల మాటలు వినాలి, ఎవరికి పడితే వాళ్ళకి పనులు చేయరన్న నానుడు అయితే అందరికీ తెలిసిన ముచ్చటనే. ఇక ఏదేమైనప్పటికీ Siddipet ఇక కొత్త సిపి విజయ్ కుమార్ గారు, ఇక ఒకసారి చూసుకుందాం. టైటిల్ కూడా Siddipet సిపినా మజాకా అని చెప్పేసి పెట్టినాం. ఇక ఎందుకు పెట్టినాం అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇక గతంలో ఉన్న సిపిలు పని చేయలేదంటే చేసిర్రు, ఎంతో కొంత చేసిర్రు, కానీ డెప్త్గా అయితే ఏడా పోలేరు. ఇక రోడ్లపైన గంజాయి బ్యాచ్లు అడ్డగోలుగా పెరిగిర్రు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు అడ్డగోలుగా పెరిగిర్రు. ఇలా Siddipet గురించి స్పెషల్గా వేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే నాది Siddipeta నే. Siddipet ప్రాంతంలో నేను తిరిగే ప్రయత్నం చేసినప్పుడు గ్రామాలకు కూడా గంజాయి సప్లై అవుతూ ఉంది, గ్రామాలకు కూడా డ్రగ్స్ వస్తూ ఉన్నాయి. స్వయంగా డ్రగ్స్ బాధిత పడ్డటువంటి పిల్లలను చూసినప్పుడు చాలా బాధ అనిపించి ఏదో ఒక మార్పు తీసుకురావాలనే ఆలోచనతోటి ఇక మా ఊర్లో కూడా ఒక సంఘం పెట్టినాం, బహుజన మిత్రుల సంఘం అని చెప్పేసి. దాని ఆధ్వర్యంలో పిల్లలను ఎడ్యుకేట్ చేయాలి, మత్తు పదార్థాల వల్ల కావచ్చు, ఇంకా అనేకం కొన్ని ఏవైతే చెడు వ్యసనాలకు అలవాటు అవుతారో వాటి నుండి వాళ్ళను విముక్తి చేసే దిశగా వాటి నుండి జరిగే నష్టాలు ఏందో వాళ్ళకు తెలియజేయాలన్న ఆలోచనగా ఒక సంఘం పెట్టినాం. ఇక ఒక్కొక్క అడుగు ముందుకేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక మా సంఘం గురించి పక్కన పెడితే ఆ సంఘం ఉద్దేశం చెప్పాలని చెప్పి చెప్పిన అంతే. ఆ సంఘం ఉద్దేశం ఏంటంటే గదే చెప్తున్నా క్లియర్గా, అనేక మంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పేద ప్రజలకు సరైన న్యాయ వ్యవస్థల గురించి తెలియక సరైన ఆలోచనలు చేస్తలేరు అని చెప్పేసి అంశాల మీద కొంత ఏదో ఒకటి చైతన్యం చేయాలని చెప్పి చెప్పినాం. దాన్ని ఈ మధ్య కాలంలో సర్పంచ్ ఎన్నికల రంగంలో దాన్ని కూడా రాజకీయ రంగం ఉద్ది రుద్దిరు, అందుకే కొంత మ్యూట్ అయినాం. ఎన్నికలు అయిపోయినాక దాన్ని ఏదో దాన్ని ముంగట చేసే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. ఈ అంశాన్ని పక్కన పెడితే Siddipeta లో పోలీస్ వ్యవస్థ బాగానే ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలిసినప్పటికీ పోలీసులు కూడా మౌనంగా ఉంటారు. అది వాస్తవం, అది ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవం. ఈ మధ్య కాలంలో ఎక్కడ పడితే అక్కడ మందులు తాగుతారు, సీసాలు వల్ల కొడుతురు అని చెప్పేసి భూంపల్లి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసిన ఎస్ఐకి ఒక కానిస్టేబుల్ని పంపిండు, హరిబరి నచ్చిండు, వాళ్ళని నిలగొట్టిండు, అయిపోయింది. ఏ వానికి భయం ఏడు ఉంటుంది. తెల్లారి మళ్ళీ నేను అదే మా ఊర్లో మా పొలం కాడికి పోతున్నాను చూస్తే మళ్ళీ వాడు ఆనే కూర్చుండు. నిన్ననే కదా పోలీసులకు ఫోన్ చేస్తారా అంటే పోలీసులు ఏం చేస్తారని చెప్పేసి అనబట్టి ఇక గట్ల బరిదేయించారు పబ్లిక్, ప్యాక్ ఆటగాళ్ళు ఎక్కువైపోయారు. ఇక ఇవన్నీ అంశాలు పక్కన పెడితే ఒకసారి Siddipet CP వచ్చిన తర్వాత ఎంతో కొంత మార్పు వస్తూ ఉంది. ఏడబడతాడో కూర్చుండి తాగితే ఖచ్చితంగా ఫైన్ వేస్తూ ఉండు, ఎవరు చెప్పినా ఇంటలేడు అన్నది ఒక నానుడైతే వినిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో ఒక అన్న కూడా ఫోన్ చేసిన ఫోన్ చేసినప్పుడు అంటా ఉండు, ఇంతకుముందు దరిద్రంగా ఏడబడతాడు పురాణాలు రోడ్లు ఎక్కుతున్నాయి, కానీ ఇప్పుడు రోడ్లు ఎక్కే పరిస్థితి లేదు, భయపడతా ఉర్రు అందరూ, ఇళ్ళలో కూర్చుంటుర్రు.
కొంత భయం అయితే వచ్చింది సిపి వచ్చినాక అని చెప్పి చెప్పారు. ఏందా సిపి వచ్చినాక ఎందుకు అంత మార్పు జరిగిందని చెప్పేసి అంటే ఆ సిపి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసిన ఆ సిపి కర్ణాటకనో ఏదో ప్రాంతం అన్నారు, ఏ అయినా ఓలా మాట ఇంటలేడు అని చెప్పేసి అయితే అన్నారు. అది వాస్తవం ఎంత అవాస్తవం ఎంత ఆ సి సిపి మనసాక్షికి తెలిసి ఉండాలి. ఏదేమైనప్పటికీ ప్రజలైతే కొంతవరకు హర్షిస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు మూడు లక్షల ఫైన్లతోంటే రోజు అందరినీ భయపెడతా ఉన్నాడు. అది రోజు రోజుకు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసరికి ఇంకోటి తాగి రోడ్డు ఎక్కాలంటే భయపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇక కొంతమంది తాగుబోతులు అయితే తిట్టుకుంటారట, మీ ఇంట్లో పిన్నిలు ఇంతకుముందు వాడు ఐదు వందలు వెయ్యి ఇస్తే పోలీసులు ఇచ్చి పెడుతున్నారు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదని చెప్పేసి అంటా ఉన్నారట. తిట్టుకున్నా సరే కానీ మంచి కోసమే తిట్టుకుంటారు. ఆ తిట్లు ఈయనకేం దాకాయి కాబట్టి ఈయన అదే దారిని ఎంచుకోవాలని చెప్పేసి ఎవరైతే తాగి వాహనాలు నడుపుతూ ఉన్నారో ఖచ్చితంగా మా చుట్టాలు కూడా అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా పోయినప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక గిట్ట తాగి వచ్చినా గిట్ట పట్టుకుంటే ఏ తాగేస్తే పోలీసులకు చెప్పేది ఏం లేదు, లోపల వేసుకొని ఏమైనా వేసుకొని మనకు సంబంధం లేదని చెప్పేసి ఇచ్చి పెడతాం క్లియర్గా. ఎందుకంటే తాగి మనం ఎట్లా పోతామో తెలియదు కానీ ఎదురుగా నిజ నీతిగా తాగకుండా అన్ని హెల్మెట్ పెట్టుకొని వచ్చినోడు కూడా ఈ తాగినోని వల్ల వాడు బలైతా ఉన్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో అనిపిస్తుంది తాగి రోడ్ ఎక్కినోడిని ఖచ్చితంగా లోపల నూకి వారి తెంగాలి, తాగినోడు ఇంటికాడ వండాలి, లేకపోతే చట్టంగా తాగకుండా ఎక్కడికైనా ప్రయాణం చేసేది ఉంటే తాగకుండా ప్రయాణం చేయాలి. ఇంతకుముందు కొంతమంది కేసులు పెట్టడానికి పోతే ఎస్ఐ సిఐలు కూడా ఏ ఆ కేసులు ఏం చెల్తాయిలే అని చెప్పేసి అంటుండే. ఇక కొంతమంది సిఐలు అయితే స్వయంగా పోయి భూముల కాడికి పోయి రే ఈ భూమి నేను చెప్పినట్టు వినకపోతే నీ మీద ఆ కేసు పెడితే ఈ కేసు పెడితే బడి మీద పోతున్నాం, హెల్మెట్ లేదని కేసు బుక్ చేస్తా, ఆ బుక్ చేస్తా, ఈ బుక్ చేస్తా అని వ్యవసాయదారులను కూడా భయపెట్టించినటువంటి చరిత్ర మా Siddipet పోలీసులకు ఉంది. ఇక ఆ మరక కొంత కొంత రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నంట మా సిపి సారు. అది కేవలం Siddipet కే అంకితం కాకుండా Siddipet లో ఉన్నటువంటి అన్ని మండలాలకు కూడా అంకితమైతే పారదోలితే అట్లాంటి పరిస్థితులు అంతటా భయం అందరికి పెడితే మేము ఇంకా కూడా గర్విస్తాం. కొంతమంది కేసులు కూడా తీసుకుంటలేరు. ఆ కేసుల సంగతి ఏందో కూడా మీరు చూడాలి ఖచ్చితంగా. సివిల్లో కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక అందరూ అని చెప్పేసి అన్న ప్రతి వ్యవస్థలో ఒక చెడగొట్టినోడు ఉంటాడు. ఆ చెడగొట్టినోడు వాడు ఒకటి ఎత్తే డిపార్ట్మెంట్ మొత్తానికి వస్తూ ఉంది. అందులో కూడా మంచోళ్ళు ఉన్నారు. అరే ఇది మా మా పరిధిలోకి రాదు భయ్, ఇది వేరే దగ్గర చూసుకోరని చెప్పి చెప్తారు. బెదిరించి ఎక్కడ బెదిరిస్తారు, అదిరించి ఎక్కడ అదిరిస్తారు. పంచాయతీలు ప్రతి కేసే కాకుండా కేసులు కూడా కావద్దు వాస్తవానికి. చిన్నలోకి పెద్దలోకి పోలీస్ స్టేషన్ ఉంది కానీ కేసు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక కొంతమంది నచ్చ చెప్తారు, అరే గీ చిన్నదానికి లొల్లి ఎందుకు అని చెప్పి చెప్తా ఉంటారు. అట్లాంటి పోలీసులు కూడా ఉన్నారు. మా భూంపల్లిలో ఉన్నారు కొంతమంది. మా ఏఎస్ఐ ఉంటాడు, గట్లనే బెదిరించి అదిరిచ్చో ఇంటి మనుషులాగా చెప్పి కేసులు ఎందుకు రాబాయి, కలిసిపోయేటోళ్ళు మీరు రేపు పొద్దుగాల అని చెప్పేసి చెప్తాడు. అట్లాంటి వాళ్ళు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే అన్ని కేసులు పెట్టుకుంటూ పోతుంటే శత్రువులు పెరిగిపోతూ ఉంటారు, మనుషుల మధ్యలో ప్రేమలు చచ్చిపోతూ ఉంటాయి. సో అట్లాంటి పోలీసులు కూడా ఉండాలి. కొన్ని విషయాలలో కేసులు కూడా పట్టించుకుంటలేరని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో ఇదే Siddipet లో హరీష్ రావుకు వ్యతిరేకంగా వార్తలు రాశారని చెప్పేసి రమేష్ అని ఒక రిపోర్టర్ ఉంటాడు. ఆ రిపోర్టర్ను అనేక సార్లు ఇబ్బంది పెట్టిరు, ఏడబడతాడో బేరిచ్చుడు, కొడతామని చెప్పేసుడు, సంపుతాం చంపలేరు కానీ సంపుతామని బేరిచ్చుడు. ఏమంటే పడైంది ఆ సంపుతామని బేరిచ్చుడు? చేత చేసినోడన్నా కావాలి. అరే నీ అవ ప్రజల కోసం వార్తలు రాసి చచ్చిపోయిన పేరన్నా ఆయనకు ఉంటుంది.
ఏమడికి పాడైంది బెదిరించుడు? ఒకవేళ నిజంగానే తప్పుడు వార్తలు రాస్తుందంటే చెప్పేసి డైరెక్ట్ స్వయంగా పోయి కేసు పెట్టాలి. కేసు పెట్టేసి ఇగో తప్పుడు వార్తలు రాస్తుండు కాబట్టి కేసు బుక్ చేసామని చెప్పేసి పోలీసులతో ఒక స్టేట్మెంట్ ఇప్పించాలి. రేపటి రోజు జర్నలిజం చేయకుండా, ఎందుకంటే తప్పుడు వార్తలు రాస్తూ ఉండు, జర్నలిజం అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అందరిని ఇబ్బంది పెడుతుండని చెప్పేసి అట్లనన్నా కేసులు పెట్టాలి. అట్లాంటి రిపోర్టర్లు సరే నిజంగానే అట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఆయనకి కేసు పెట్టిన పెద్ద నష్టమేం లేదు. సో దయచేసి నేను ఏమంటా ఉన్నా అంటే ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ చాలా గొప్ప అని చెప్పేసి నేను నమ్ముతా. ఎందుకంటే పేదోడు అని ఎవరి వల్ల ఎవరి వలన థ్రెట్ ఉందని చెప్పేసి అంటే ముందుగా పోయేది పోలీసుల దగ్గరికి.
హలో
అన్న నమస్తే.
నమస్తే నమస్తే నగేష్.
ఇప్పుడు Siddipet CP గురించి ఈ మధ్యలో బాగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
ఓకే ఓకే
ఎవరి మాట వింటలేడు అని చెప్పేసి ఆయన పనేదో ఆయన చేసుకుని పోతుండని చెప్పేసి వినిపిస్తూ ఉంది.
అంతే కదా మరి, అంటే ఎవరి మాట వినాల్సిన అవసరం ఆయనకేముంది, ఆయనే బాస్ కదా కమిషనరేట్ కి.
నిజంగానే వాస్తవమేనా ఈ వార్తలు ఏవైతే వస్తున్నాయో? అసలు రాజకీయ నేతలను పట్టించుకోకుండా ఎవరిని పట్టించుకోకుండా ఆయన పనేదో ఆయన చేస్తుండు, కాంప్రమైజ్లు ఈ సెటిల్మెంట్లు ఏం లేకుండా నడుచుకుంటూ పోతుండని చెప్పేసి కొంత వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
నిజం నిజం.
వాస్తవమేంటారా?
ఇప్పుడు నువ్వు అడిగినావు ఇట్లా రాజకీయ నాయకులు పట్టించుకోవాలి, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది?
గతంలో ఉన్న సిపిలు అదే పరిస్థితి ఉండే కదా మన దగ్గర.
ఇప్పుడు Siddipet కమిషనరేట్ ఏర్పాటైనప్పటి నుంచి కూడా నాకు తెలిసి ఇంతగానం తనదైన ముద్ర వేసుకున్న కమిషనర్ అయితే నేను చూడలేదు.
అవు, ఈయన వచ్చి కూడా చాలా రోజులు అయితే లేదు.
కమిషనరేట్ అవును, కమిషనరేట్ అయినప్పటి నుంచి అంటే ఇద్దరు ముగ్గురు సిపిలు మారినట్టున్నారు. సో ఈయన అయితే తనదైన ముద్ర వేసుకున్నాడు ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నాడానికి ఒక ఉదాహరణ కూడా ఉంది. నిన్న మొన్ననే ఒక దాన్ని ఏమంటారు, ఈ ఒక క్లబ్ ఉంటది Siddipet లో, ఆ క్లబ్ మీద దాడి చేసి, సిటిజన్ క్లబ్ ఉంటది, దాని మీద దాడి చేసి దాంట్లో అన్ని రకాల పార్టీలు ఉన్నారు నాయకులు, రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అనుకుంటే అందరు నాయకులు ఉన్నారు.
ఓకే
వాళ్ళందరూ పట్టుకపోయారు పత్తాలు ఆట ఆడుతుంటే.
ఓకే
ఇంకా ఇట్లా అంటే ఇట్లాంటి చర్యలు చాలా తీసుకుంటారు. ఆ ఫైన్స్ విషయం అయితే అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో అయితే చాలా స్ట్రిక్ట్ గా కమిషనరేట్ పరిధిలో ఇక తాగి బండి నడపాలంటే భయపడతారు జనాలు లిటరల్లీ.
అది మంచిదే అనొచ్చా? మంచిదేనా అది మరి?
అర్థమవుతుంది,
అంటే ఆ పద్ధతి మంచిదేనా అంటానా?
మంచిదే కదా. ఎందుకు ఇప్పుడు తాగి,
పబ్లిక్ పబ్లిక్ ఇప్పుడు లోకల్లో Siddipet లోకల్ ఉంటున్నావు అన్న, పబ్లిక్ ఏం తిట్టుకుంటుర్రా లేదంటే మెచ్చుకుంటుర్రా?
అవును, ఇప్పుడు ఆ మంచి నాలాంటి వాళ్ళు తాగుడు అలవాటు లేని వాళ్ళందరూ మెచ్చుకుంటారు.
ఓకే,
తాగుడు అలవాటు ఉన్నోడు ఫైన్ కట్టినా మళ్ళీ తెల్లారైనా మనకి మత్తు దిగిన అరే కరెక్ట్ కదా మరి నేను తాగి నడపాలి. ఇప్పుడు అది ఎవరి గురించి తాగి బండి నడిపేటోళ్ళకి ఫైన్ విధిస్తున్నాం అంటే వాళ్ళు మార్పు రావాలని, వాడు తాగిపోయి గుద్దుకొని అయినా సావద్దని, అంతే కదా.
అంతే అంతే.
వాడు గుద్దుకొని సావద్దు, లేదా నాలాంటి అలవా అలవాటు లేవని గుద్ది చంపద్దు. ఇప్పుడు రెండు రకాల కూడా రక్షణ కలుగుతున్నట్టే వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డుకు వస్తాయి తాగటోళ్ళు కూడా.
అవు
సో ఎవరింటి దగ్గర వాళ్ళు తాగడము, లేదా మీరు ఎక్కడైనా పర్మిట్ రూమ్ లో అక్కడ ఇక్కడ ఎక్కడ తాగుతున్నారంటే మీకు తోడుగా ఎవరైనా వేరే డ్రైవింగ్ చేసి తీసుకెళ్ళడం, ఇట్లాంటివన్నీ చేసే బాగుంటే తాగి రోడ్ల మీద నడపడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే
అండ్ వైన్స్ దగ్గర కూడా చాలా న్యూసెన్స్ అవుతుంది రోడ్ల మీద అక్కడిక్కడ పార్కింగ్ అక్కడ అని కూడా సిపి గారి దృష్టి తీసుకెళ్ళాం మేము కూడా మీడియాగా అప్పుడు వాస్తవానికి.
Okay ఓకే
చాలా విషయాలలో మీడియా ప్రెస్ మీట్ పెట్టి Siddipet జరుగుతున్నటువంటి చాలా విషయాలు తెలుసుకొని అవన్నిటి మీద కూడా ఫోకస్ చేసి చాలా వరకు సమస్యలు సాల్వ్ చేస్తున్నాడు. అండ్ Siddipet లో చాలా మంది అనుకుంటారు బాగా వెల్ డెవలప్డ్ అంటే ఆ డెవలప్మెంట్ తో పాటు Siddipet కి డ్రగ్స్ వచ్చినాయి, మొత్తం గంజాయి, మొత్తం బైక్ రైడింగ్ ఇష్టం వచ్చినట్టు స్నేక్ రైడింగ్ చేయడం పోరాళ్ళంతా ఇట్లాంటివి కూడా చాలా వరకు కంట్రోల్ అయినాయి. యువత అంతా ఇప్పుడు తాగి లేదంటే ఇష్టం వచ్చినట్టు ర్యాష్ డ్రైవింగ్ చేయడం కొంతవరకు తగ్గింది Siddipet లో.
ఓకే
సో ఆ విషయాలు కూడా ఖచ్చితంగా సార్ని అప్రిషియేట్ చేయొచ్చు. ఈ ఏమంటారు ఈ డ్రగ్ అండ్ డ్రైవింగ్ మీద అవేర్నెస్ కల్పిస్తే మొన్న ఒక పెద్ద మనిషి ఆయన మాట్లాడితే కూడా సిపి ఆఫీస్ డైరెక్ట్ పిలిపించుకొని చాయ్ తాగిపించి ఆయనతో మాట్లాడాడు. సో అంటే మొత్తానికి Siddipet జిల్లా Siddipet కమిషనరేట్ పరిధిలో ఆయన తనదైన ముద్ర అయితే ఖచ్చితంగా చేసుకున్నాడని చెప్పవచ్చు. అండ్ ఈ ధోరణి కరెక్టే, ఇట్లా పోతే ఇంకా కొంచెం ముందే వచ్చేవండి సార్ అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పటికే
ఓకే గతంలో మీకు మీ మీ పైన థ్రెటన్స్ ఉండే, కేసులు పట్టించుకోకపోతుండే గతంలో, అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టో లేదంటే పెద్ద ఎత్తులో పోయినా కానీ కేసులు పట్టించుకోని పరిస్థితులు ఉంటుండే. ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి ఉందన్న?
అదే ఎట్లా నా టాపిక్ కూడా తీసుకొచ్చినావు కాబట్టి సో వాస్తవానికి వాస్తవమే రీసెంట్ గా కూడా నా మీద థ్రెటన్ అనేది చేయడం జరిగింది ఒక ఇద్దరు, వాళ్ళ మీద కూడా కేసు ఫస్ట్ వేరే దగ్గర ఇస్తే అది డిస్పోజ్ అయింది. మళ్ళీ సార్ని కలిసిన సిపి సార్ని కలిసిన తర్వాత దాని ఇంపాక్ట్ వేరే ఉంది. సో దాని మీద యాక్షన్ ఎఫ్ఐఆర్ చేసిరు. సో నిజంగానే ఎవరికైనా ఆపద ఉందంటే ఖచ్చితంగా don't worry I will take care అనేది చెప్తున్నాడు అందరికీ.
ఓకే
సో శాంతి భద్రత విషయంలో కానీ అన్ని విషయాలలో ఇప్పుడు రోడ్ల మీద బర్త్డే చేసుకోవడం, ఫ్లెక్సీలు కట్టడం, అర్ధరాత్రులు న్యూసెన్స్ చేయడం, వితౌట్ పర్మిషన్ మీరు ఏ కార్యక్రమం చేయడానికి లేదు Siddipet లో.
ఓకే
ఇది ఈ ధోరణి అయితే కరెక్టే అనుకుంటున్నాను నేను. ఇది ఇట్లే కొనసాగాలి. ఇప్పుడు వాస్తవానికి నిజాయితీ గల ఆఫీసర్లు ఒక దగ్గర ఉంటారు చాలా మంది నాయకులు, రాజకీయ నాయకులు వాళ్ళు చెప్పినట్టు వినకపోతే ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు.
అవు
సో ఈ సిపి గారిని ఇక్కడే కొన్ని సంవత్సరాల పాటు ఉంచాలని నా కోరిక.
ఓకే ఓకే
సో వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయగలుగుతారేమో, ఇప్పుడు ఒక చోటు నుంచి ఇంకో చోటు పంపిస్తారు కానీ ఆయన పవర్స్ అయితే వీళ్ళు తగ్గించలేరు కదా.
అవునవును.
మన రాష్ట్రంలోనే ఇంకొక చోటు పోయినా ఇట్లాంటి పని చేస్తాడు. అట్లాంటి వాడు రాష్ట్రానికి ఉండడం మంచిదే నా ఉద్దేశంలో.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
ఓకే చూస్తురు కదా, ఇక ఈయన ఒక్కడే కాదు, నేను దాదాపు ఒక వా మొన్న ఇంటికి పోయినా, ఒక వారం రోజులు ఇంటికి పోయినా, ఇక వారం రోజుల ముచ్చట్ల కూడా సిపి గురించి కొంత చర్చలు జరిగినాయి. గతంలో సిపి గురించి అంటే ఒక ఎస్ఐ గురించి మాట్లాడే గగనం ఉంటుండే గ్రామాలల్లో, కానీ సిపి గురించి కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అంటే సిపి గారు గ్రౌండ్ లెవెల్లో ఆల్రెడీ ప్రజల లోపలికి వెళ్ళిపోయిండు. సో దయచేసి సిపి గారు మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీ పని మీరు చేయండి. మీకు ఒకవేళ ఇటుకలు తీసేస్తుండొచ్చు, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తుండొచ్చు, Siddipet C P transfer అని చెప్పేసి రేపే వార్త వస్తుండొచ్చు. ఏదేమైనప్పటికీ మీరు చేసే పని నిజాయితీగా ఉంటే ఎక్కడున్నా మీ పేరు మారిమవుతూనే ఉంటుంది. ఇప్పుడు కదా మన సిటీకి వచ్చింది కదా కొత్త సిపి సజ్జనార్, ఆయన కూడా మీకు దగ్గర అని తెలుస్తూ ఉంది. ఇక ఇట్లాంటి పనులు చేసుకుంటూ పోర్రి, మీ ముద్రలు మీరు వేసుకుంటా పోండి. ఏదేమైనప్పటికీ మంచి పని చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రజలు అంటూ ఉన్నారు. గ్రామాల్లో కూడా యువత ఏడిపోతూ ఉన్నారు. కావాల్సి వచ్చి యువత ఆ డ్రగ్స్ బారిన వల్లేరు, వ్యసనంగా మారింది. ఆ వ్యసనంగా మార్చిన వాళ్ళు ఎవరో తెలుసుకొని, అక్కడికి అసలు ట్రా డ్రగ్స్ను తీసుకొస్తున్న వాళ్ళు ఎవరో తెలుసుకొని సరైన రీతిలో దీన్ని పూర్తి స్థాయిలో పుక్కటి వేర్లతో దాన్ని తొలిచివేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇందులో ఇరుక్కున్న వాళ్ళంతా మధ్యతరగతి కుటుంబాల పిల్లలు మాత్రమే ఇరుక్కుంటా ఉన్నారు. అయ్యవ్వ కష్టం చేస్తూ ఉంటే కొడుకులకు అందులో సరే వాళ్ళు కావాలని చేస్తూ ఉన్నారంటే వాళ్ళు ఈ అసలు ఈ సోయిల లేకుండానే ఏదో మత్తులు ఉండి వాళ్ళు ఈ పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా అవేర్నెస్ క్లాసులు ఇవ్వాలి, వాళ్ళకు కూడా మంచి ఏమంటారు దీనిపైన జరుగుతున్నటువంటి నష్టాలు అనర్థాలు వాళ్ళ కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నాలు చేయాలి. దాంట్లో భాగంగా మేము కూడా కొన్ని మీటింగ్లు అరేంజ్ చేయాలనుకుంటున్నాం Siddipet జిల్లా వ్యాప్తంగా. దానికి మీరు సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైనా అట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తే స్వయంగా సిపి గారే వెళ్ళి దానిపైన అవేర్నెస్ ఇస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ Siddipet Cp ఇంతకుముందు చెప్తా ఉన్నాం కదా, పోలీస్ వ్యవస్థ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉన్నాం ఫోన్ కంటే ముందు. ఈ రెండు వ్యవస్థల దగ్గరికి మేజర్గా పోయేది పేదోడే. ప్రభుత్వ వైద్య వ్యవస్థ దగ్గరికి పోతారు, రెండోది ప్రభుత్వ విద్యా వ్యవస్థ, మూడోది పోలీస్ వ్యవస్థ. ఇక పేదోని కష్టం వస్తే, పేదోడు ఆర్థికంగా లేకపోతే ఈ రెండే వాళ్ళకు ఏంది విద్య, వైద్యం, పోలీస్ వ్యవస్థ. నాకు అక్కడ పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతామని చెప్పేసి పోతారు. కానీ వాళ్ళను అసలు పోలీసు గడప ఎక్కాలంటే సెకండ్ సారి పోలీసుల పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడేటట్టు చేస్తారు కొంతమంది పోలీసులు. వాటిపైన కూడా ఒకసారి మాట్లాడాలి. సో యాక్సిడెంట్ల మీద కూడా కొంత అవేర్నెస్ ఇవ్వాలి. అడ్డగోలు స్పీడ్ పోతూ ఉన్నారు, హెల్మెట్లు పెడతలేరు. ఇక కొంత హెల్మెట్ల ముచ్చటికి వస్తే ఇంకొంత విచిత్రం ఏమంటే సార్, కొంతమంది పొలాల కాడికి పోతారు, అది హాఫ్ కిలోమీటర్ ఏమో ఉంటుంది, పొలం కాడికి పోయేసేటోళ్ళకి కూడా హెల్మెట్ లేదని ఫైన్లు రాస్తా ఉన్నారు. సో వీటిపైన కొంత కన్సిడర్ చేయాలి రైతులను. లాంగ్ ఏదో లాంగ్ వెళ్ళినప్పుడు రైతులు కాదని చెప్పి షీట్ పెట్టమని చెప్తలే. ఇక పొలాల కాడికి ఇక షాయి కొట్టడానికి చిన్న చిన్న పనులకు పోయినప్పుడు కూడా రెండు వందలు మూడు వందలు రాసేస్తూ ఉన్నారు. సో వీటిపైన కొంత వాళ్ళకి వాళ్ళకు కూడా అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, వాళ్ళు కూడా మార్ మార్చుకునే విధంగా వాళ్ళను అవేర్నెస్ చేసే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. ఏదేమైనప్పటికీ Siddipet పోలీస్ వ్యవస్థలో మొత్తంగా మార్పు రావాలని చెప్పేసి Siddipet జిల్లానే అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. చూస్తున్నారండి plus T V Telangana. Thank you everyone.